ఏమనుకున్నా మీ నాన్న, మా ఇల్లు కలిసి అయితే మేము ఎక్కడ బతకాలి? మీలా మాకు రెండు మూడు ఇల్లు లేవు.
ఆసి, రాత్రి మళ్ళీ కల్లోకి వచ్చావు. ఇప్పుడైనా మచ్చ పడిందేమోనని.
అసలు నేనే మాట్లాడుతూ నువ్వే మాట్లాడుతున్నావు.
ఇలా రా రా, నీకు జ్వరం రప్పించేస్తాను.
సారీ.
ఇప్పుడు నాకెంత కోపం వచ్చేస్తుందో తెలుసా? కానీ నేను ముసల్దాన్ని అయిపోతే నువ్వేమైపోతావో అని నేను కోపట్లేదు. రా, ఇంకొంచెం దగ్గరికి రావచ్చు ఆసి గారు. ఇల్లు లేకపోతే వెళ్ళి సముద్రంలో బతుకు. నేనైతే నువ్వెక్కడున్నా నీతో బతకగలను. నాకు వినిపించట్లేదు, నేను ఇంటికి వెళ్ళను.
ఏంటే ఇప్పుడైనా రావడం?
ఆ రావడమే. ఏటే కోళ్ళ పిల్ల, నా కొడుకు సో నోరేసుకుని మీదడిపోతున్నావట. ఇదిగో నువ్వు అరిసినా కరిసినా ఆడని కాబోయే మొగుడు, గుర్తెట్టుకో.
మొగుడిని అదుపులో పెట్టుకోవడం రాదు కానీ కబుర్లు చెప్తుంది.
ఇదిగో నానా, నేను అన్నానంటే అన్నానంటారు కానీ ఆడపిల్లకి వయసుతో పాటు మనసు శరీరం రెండు మారిపోతాయి. తొందరపడడం అందరికీ మంచిది. అన్నయ్య లేడా?
కనకం, కనకం, ఇంటికొచ్చిన వాళ్ళని టీ కాఫీ తాగుతారా అని అడిగేది లేదా?
అయ్యా తీసుకొస్తానయ్యా. నువ్వెంత అడ్డుపడ్డా నేను అడగాల్సిన అడిగే వెళ్తాను. ఏ నా మేనకోడలు అడిగే హక్కు నాకు లేదా ఏంటి?
ఈ ఇంటి కూతుర్ని అడిగే హక్కు నీకెప్పుడూ ఉంటాదే. కాని పొందే అర్హత ఇప్పుడు ఆ ఇంటికి పోయింది. ఇంట్లో మనిషిని కాదని జాతి తక్కువ దాంతో పోయి సంసారాన్ని బజార్నేసుకున్నప్పుడే ఆడికి ఈ ఇంటికి బంధుత్వం తెగిపోయింది. ఇప్పటికిప్పుడు నీ మొగుడెక్కడుంటాడో చెప్పవే. నీ అంత సౌకర్యంగా నే తలదించుకోలేను. ఏటే పరువు తక్కువళ్లతో రాయన సంబంధం కలుపుకోడు.
అది కాదన్నయ్యా.
నీది బంధం కాదనలేవు, అది బంధుత్వం, మళ్ళీ కలుపుకోలేవు. టీ తాగేళ్ళు.
మా ఇంటికెళ్ళి తాగుతానులే.
దామెర పనీంద్ర నీకు తెలుసు కదా, మన రూరల్ ఎమ్మెల్యే ఆడి కొడుకు మనోడే.
రెండు రోజుల్లో వాళ్ళు చూసుకోవడానికి వస్తున్నారు.
అది కాదురా.
ఉప్పాడ మత్స్యకారులందరికీ హెచ్చరిక. ప్రతి ఏటా మన కట్టుబాటు ప్రకారం ఏప్రిల్ పదిహేడో తారీఖు నుండి జూన్ మూడు వరకు నలభై ఐదు రోజులు ఎవరైనా సముద్రం మీదకు బోటేసినా వలేసినా జరిమానా విధించబడిన.
మనం పాటుపడగా సంపాదించుకున్న డబ్బుల్లో పది శాతం ఈ ఉండిలో దాచుకున్నాం. ఇది చేపలు గుడ్డెట్లే సమయం కాబట్టి ఏటకెళ్ళని ఈ నలభై ఐదు రోజులు గంగాలమ్మ జాతర వరకు మన బతుకు తెరువు ఇదే. మన డబ్బే మన నూట యాభై కుటుంబాలకి సమానంగా పంచుతున్నాను. జాగ్రత్తగా ఖర్చెట్టుకోండి.
ఇందా
తీసుకో దేవుడు.
నా డబ్బులు కూడా తీసుకో బామ్మ.
చల్లగుండయ్యా.
మధ్యాహ్నం రెండింటికి కాలేజ్కి రా. పోనీ.
రే, అందరూ బోట్లు ఒడ్డున పెట్టేశారు కదా, పిల్లా చెల్లాని కనికరించకండి. నోటి దగ్గర గూడుందని కూడా చూడకుండా రోడ్డు మీదకి లాగి పారేయండి. తెల్లారేసరికల్లా వాళ్ళిల్లున్న చోట్ల రాయనం ఫిషింగ్ యార్డ్ అని బోర్డు కనపడాల.
అట్టగే.
రే పోనీరా. ఏమైంది దేవమ్మా చెప్పు.
మనసేం బాలేదాసి, అలా సముద్రం మీదకి వెళ్దామా?
ఇప్పుడా సముద్రం ఈతకా?
ఇప్పుడు ఎలాగో సముద్రం మీద ఓ బోటు కూడా వెళ్ళదు కదరా. మీరు ఎంత కావాలంటే అంత పేమెంట్ చేసుకోవచ్చు.
ఒరే చేపలు ఉంపు కడతారా? పాపం కదరా.
గుంపు కట్టడం అంటే పేమెంట్ చేసుకున్నాం కదరా. అయ్యి పేమెంట్ చేసుకుంటున్నా, మీరు పేమెంట్ చేసుకుంటున్నారు. మీరే మాటకి అడ్డుగారలే. ఏ ఆసి, చీకటి అడగకుండా బేగొచ్చేయండి.
సరే సరే.
చూడలేదు కదా.
ఏమైంది?
ఆయిల్ అయిపోయినట్టుంది.
ఇప్పుడెలా?
నేను పనిలో ఉన్నాను, తర్వాత మాట్లాడతాలే.
అయ్యా, ఆ కాలేజీ బస్సు వచ్చే ఏడైనా బేబమ్మ ఇంకా ఇంటికి రాలేదయ్యా.
ఏటి?
హలో,
నేను రాయను మాట్లాడుతున్నాను.
చెప్పండి రాయన గారు.
బస్సు ఇంకా ఊళ్ళోకి రాలేదంటే?
రాయన గారు
బేబమ్మ ఇంకా ఇంటికి రాలేదు.
ఒంట్లో బాగోలేదని చెప్పి మేడం పర్మిషన్ తీసుకుని మధ్యాహ్నం ఇంటికి వెళ్ళిపోయిందటండి.
ఆ, నువ్వు ఎలర్ట్గా ఉన్నావా లేదా అని చెక్ చేశాను. పాప స్నేహితులతో సినిమాకి వెళ్ళుంటది, ఒక అరగంటలో వచ్చేద్దదిలే. ఏటి?
అలాగేనయ్యా.
ఏంటమ్మా బట్టలు తడిసినాయి?
ఫ్రెండ్స్తో బీచ్కి వెళ్ళాను నాన్న.
మీరు ఆయన గారండి, పొలాల మోసాక బోటు వేయకూడదు కదండి. ఇందాడు మీ ఊరోడు ఎవడో సాయంత్రం బోటు వేసుకుని సముద్రంలోకి వెళ్ళాడండి, ఆడపిల్లని వేసుకుని.
నేను పనిలో ఉన్నాను, తర్వాత మాట్లాడతాలే.
అయ్యా, రాయడం గారు వస్తున్నారు.
రాయనం గారు, ఏటండి అన్యాయం? మీటింగ్ కూడా పెట్టుకున్నాం కదండి. రాత్రి రాత్రి ఇల్లు పడగొట్టేస్తే ఉన్న పళంగా ఎక్కడికి వెళ్తామండి? పిల్ల జల్ల అన్యాయం అయిపోతారు బాబు.
జలయ, నీతో మాట్లాడాలరా.
అయ్యా బాబు ఆపించండి, ఆ కూల్చేయడాలు ఆపించండి బాబు, అన్యాయం పోతామండి. వద్దయ్యా.
అయ్యి బాబోయ్, మూమెంట్ ఏదో తేడా కొట్టేస్తుంది.
అయ్యా ఆపించండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది అయ్యా. అయ్యా.